హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్న శారీ అండి. ఆ శారీ నేను చూపిస్తున్నాను, అదే మీకు చెప్తున్నాను. సింపుల్గా వర్క్ చేయించుకున్నాను, మరీ హెవీగా కాకుండా. ఫస్ట్ టైం ఇలా సింపుల్గా ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందని చెప్పి అదే చెప్తున్నాను. శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ శారీకి వచ్చేసి టజిల్స్ నేనే వేసుకున్నానండి, అదే చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయి, కామెంట్ చేయండి. ఈ డిజైన్ ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ చాలా బాగా వచ్చింది. శారీకి భలే లుక్ అనిపించింది. ఆ టజిల్స్ వల్ల ఇంకా లుక్ సూపర్ సూపర్గా అనిపించింది నాకైతే. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Video నచ్చితే కనుక please like and share and subscribe my channel. Thank you. Bye bye అందరికీ.